మారుతున్న ట్రెండ్కి తగ్గట్టు ఇప్పుడు గాజులు వేసుకునే మహిళల సంఖ్య తగ్గినా పండుగలు, వేడుకలు, శుభకార్యాల సమయంలో మాత్రం ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నప్పుడు గాజులు వేసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఏ రంగు గాజులను వేసుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? పండితులు ఏం చెప్తున్నారో చూసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎరుపు రంగు గాజులు శక్తినిస్తాయి. ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్నిస్తాయి. పసుపు రంగు గాజులు సంతోషాన్నిస్తాయి. నారింజ రంగు గాజులు విజయాన్ని అందిస్తాయి. నీలి రంగు గాజులు విజ్ఞానాన్ని ఇస్తాయి. ఊదా రంగు గాజులు స్వేచ్ఛనిస్తాయి. తెలుపు రంగు గాజులు ప్రశాంతతను అందిస్తాయి. నలుపు రంగు గాజులు అధికారాన్ని ఇస్తాయి. వెండి గాజులు బలాన్నిస్తాయి. bangaru gajulu ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. గాజులు వేసుకుంటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని కూడా కొందరు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. పనులు చేస్తున్నప్పుడు మణికట్టు ప్రదేశంలో ఉన్న గాజులు పైకి కిందకు కదలడం వల్ల రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. మట్టి గాజులు వేసుకుంటే శరీరంలో వేడిని తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుతుందట. అందుకనే ఎన్ని బంగారం గాజులు వేసుకున్నా కనీసం రెండైనా మట్టి గాజులు చేతికి ఉండాలని పెద్దలు కండిషన్ పెట్టారు. గాజులు వేసుకోవడం వల్ల హార్మోన్ల స్థాయి బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.